అలా అనకూడదు సార్.
రాత్రి ఊరుకుంటాడు, పొద్దున్న ఉండడు బయట.
ఆయన వర్క్ ఆయన చేస్తాడు.
ఏం చేస్తాము?
విజయదశమి శుభాకాంక్షలు.
ఆ, స్వామి మీకు కూడా, అన్న మీకు కూడా విజయదశమి శుభాకాంక్షలు. సార్ నిన్న ఉంటారన్నాడు, అందుకే నేను సార్ దగ్గర మాట్లాడుతున్నాను.
అదే లేదు, నేను రాత్రి చూసినాను. ఇప్పుడు ఇప్పుడు నువ్వు పొద్దున్న నాకు
కర్నూలు పోయి వచ్చేస్తాను పొద్దున్నే అని చెప్పినారు సార్ ఇవాళ. నిన్న నేను ఇక్కడే ఉన్నాను, కొద్దిసేపు వచ్చేస్తానమ్మా అని చెప్పినారు సార్. మేడం మనకి ఇంకా రాలేదు కదా సార్ అని అడుగుతున్నాను.
ఈరోజు నరేంద్ర మోడీ గారి పుట్టినరోజు కూడా పొద్దున
అంటే ఆయన తిరుపతికి పోయినారు స్వామి.
అమ్మా నేనేమంటా అంటే ఏడున్నరకు నువ్వు షెడ్యూల్ పెట్టినావు, ఆరున్నరకు వచ్చి నువ్వు సెలవు పెట్టిపోవడం ఏందమ్మా? షెడ్యూల్ కంటిన్యూ చేసుకోవాలి కదా. ఒక గంటే కదా, ఏమైతుంది? ఒక గంట కదమ్మా. ఇప్పుడు మధ్యలో ఎవరైనా టిఫిన్ కోసం ఆగకపోతే గంట అయిపోతుంది, ఏముంది?
అయ్యా నమస్తే. దసరా శుభాకాంక్షలు అయ్యా. దసరా దసరా శుభాకాంక్షలు. దసరా శుభాకాంక్షలు. అమ్మా బాగున్నారమ్మా? మీరు విజయపూర్లో టైం పాటించలే మీరు.
నేను నేను బయటికి
దసరా శుభాకాంక్షలు అమ్మా.
నేను అప్పుడే ఎయిట్ ఓ క్లాక్ ఫోన్ చేసిన.
నేషనల్ మేము ముందున్నాం కదా.
అన్న మేము నేను ఇరవై నిమిషాలు అవుతుంది వచ్చి బీజేపీ ముందు వచ్చి.
ఉద్దేశం ఇది కాదు కదా.
మా ప్రతిపక్ష పార్టీ వచ్చింది, మరి నేషనల్ పార్టీ కదమ్మా.
Thank you, thank you, thank you.
అన్న నమస్తే. అన్న సూపర్ అన్న.
దసరా శుభాకాంక్షలు.
అక్క నమస్తే అక్క.
అన్న విజయదశమి మరి గాంధీ జయంతి శుభాకాంక్షలు.
మీరు ఉపన్యాసాలు నేర్చుకున్నారు, అది కదా.
ఈయన కాదన్న, నాకు అస్సలే రాదన్న. ఇప్పుడు ఇప్పుడు మాట్లాడుతున్నా నేను.
ఏ బ్రహ్మాండంగా మాట్లాడుతున్నారు. ఇంతకు ముందు కంటే కూడా చాలా బాగా మాట్లాడుతున్నారు. జస్ట్ కీప్ it up, చాలా బాగా. అంటే మీరు కూడా ఈ ఊరికైనా, ఈ జిల్లాకైనా, ఈ రాష్ట్రానికైనా, ఈ దేశానికైనా మహిళా నాయకులు కావాలమ్మా. పార్టీలు ఏ పార్టీలో ఉన్నా ఉండొచ్చు, మహిళల్ని ముందు పెట్టుకునే రాజకీయాలు చేసే రోజు దగ్గరలో ఉంది, నమ్మండి.
ఉందేనా?
ఇప్పుడు మీ ఆయన మీ ఆయన చైర్మన్ అయితే అంటే ఒప్పుకో మేము, నువ్వైతే ఒప్పుకుంటాం, అర్థమైందా?
సరేనా?
యాక్చువల్లీ కాదు, జీన్స్ వాళ్ళ ఆయన నుంచి జీన్స్ అది.
కాబట్టి ఎక్కడ ఎక్కడైనా సరే అన్న, ఈరోజు నేను మొన్న డిఎస్సి ఎగ్జామ్లో కదక నేను అసెంబ్లీలో కూడా మాట్లాడాను.
బాగా మాట్లా వాళ్ళ ఆయన కూడా బాగా మాట్లాడతారు.
డిఎస్సి ఎగ్జామ్స్లో ముప్పై మూడు శాతం మహిళలకు రిజర్వేషన్ టీచర్ పోస్టులు, కానీ వాళ్ళు తీసుకుందంత యాభై శాతం పోస్టులు తెచ్చుకున్నారు. వాళ్ళ ఉద్దేశం ఏంది? ఎవడ్రా మీరేంద్ర మాకు రిజర్వేషన్ ఇచ్చేది, మేము యాభై శాతం ఉన్నాం జనాభాలో, కాబట్టి యాభై శాతం మేము మేము టీచర్ పోస్టులు తీసుకుంటాం.
తీసేసుకుంటున్నాం అసలు, తీసేసుకుంటున్నాం.
అలా ఉంది మహిళా శక్తి, అర్థమైందా? నువ్వు ఇంక రెచ్చిపోవాలి, అర్థమైందా? రైట్.
మరి దీంట్లో చేర్చండి.
అన్నా అట్లాగా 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 అట్లాగా
ఇది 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 అట్లా కాదు, ఇది ఇది నేషనాలిటీ. ఇది బీజేపీది కాదు, ఇది నేషనాలిటీ.
అన్ని నదులు గంగలోనే కలుస్తాయి, చివరికి మీరందరూ మాతోనే కలిసి ప్రయాణం చేస్తారు.
స్వతంత్రానికి ముందే ఈరోజు గాంధీజీ జయంతి. స్వతంత్రానికి ముందే గాంధీజీ గారు కలలు కన్నారు, ఈ దేశ స్వాతంత్రం రావాలా, ఈ దేశానికి స్వాతంత్రం కోసం ఎంతవరకైనా పోరాటం చేయాలా అని ఒకవైపు కలగంటూనే, ఇంకోవైపున ఈ దేశంలో స్వచ్ఛత లేకపోతే, ఈ దేశం పరిశుభ్రంగా లేకపోతే స్వతంత్రానికి నిజమైన న్యాయం జరగదు అని ఆయన కలగన్నారు. అందుకనే కేవలం ఒక మాట ఇంకొక మాట అన్నారు ఆయన, మన ఇల్లు స్వచ్ఛతగా ఉంటే మన ఆరోగ్యం బాగుంటుంది, మన ఊరు స్వచ్ఛతగా ఉంటే అది పర్యాటక కేంద్రంగా అవుతుంది, ఈ దేశం స్వచ్ఛతగా ఉంటే ప్రపంచానికి ఆదర్శంగా ఉంటుందని గాంధీజీ గారు చెప్పినారు. అదే మాటలను నిజం చేస్తూ ఆయన బాటలో నడుస్తూ మన గౌరవనీయ ప్రధానమంత్రి వర్యులు నరేంద్ర మోదీ గారు స్వచ్ఛ భారత్ మిషన్ అనేటువంటి పేరు మీద
స్వచ్ఛతా హీ సేవ కార్యక్రమం భాగంగా మీరు కూడా ఇన్వాల్వ్ అయినారు. మిమ్మల్ని గుర్తింక ఈ యొక్క అవార్డ్ ఫంక్షన్స్ కి మీకు అందరికీ ప్రత్యేకంగా ఆదోని పట్టణ వాసులకి ధన్యవాదాలు తెలుపుతూ, నాకు ఈ అవకాశం ఇచ్చిన మున్సిపాలిటీ సభ్యులకి ధన్యవాదాలు తెలుపుతూ ఇంతటితో నమస్కారం.
వేదికను అలంకరించినటువంటి పెద్దలు మున్సిపల్ చైర్మన్, ఈరోజు సభాధ్యక్షులైనటువంటి శ్రీ లోకేశ్వరి గారికి, అలాగే నా సోదరుడు ఎమ్మెల్సీ బిటి నాయుడు గారికి, అలాగే విట్టా రమేష్ గారికి, అలాగే ఈ మధ్యనే మా భారతీయ జనతా పార్టీ వైస్ చైర్మన్ గా వచ్చినటువంటి, ఇంకా ప్రమాణ స్వీకారం చేయలేదు, చేస్తాడు తొందరలో, విజయకృష్ణ గారికి, అలాగే స్వామి గారికి, మా భారతీయ జనతా పార్టీ సీనియర్ నాయకులు స్వామి గారికి, అలాగే మున్సిపల్ అధికారులకి, ముఖ్యంగా ఈరోజు ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి మున్సిపల్ ఉద్యోగులు, అలాగే నా అక్క చెల్లెళ్ళు ఎంతో మంది ఇక్కడ ఈరోజు వాళ్ళకి పండగ లేదు కాబట్టి హాయిగా వచ్చి కూర్చున్నారు. హిందువులందరూ, హిందూ మహిళలంతా పండగ చేసుకుంటున్నారు, అక్కడ భక్ష్యాలు చేస్తా ఉన్నారు. आप भी भक्ष्य बनाते क्या? भक्ष्य बनाते घर पे बनाते? बनाना आता है आपको? आता नहीं आता? मैं आपको भी आता है? मैं सोच रहा था खाली हिंदू लोग भक्षम बनाते, आप खाते बोल के। नहीं, आप भी बनाते। <laughs> रमजान में भी बनाते भक्षम? नहीं, सेमिया बनाते। వీళ్ళందరూ కూడా వచ్చారు, మిగతా వాళ్ళందరినీ కూడా కొన్నాను, చాలా సంతోషం. స్వ అంటే అంటే స్వచ్ఛంగా ఉంచడమే అసలైన సేవ. స్వచ్ఛంగా ఉంచడం అంటే చాలా కష్టం. ఆదోని ఇలాంటి ఊరిని స్వచ్ఛంగా ఉంచాలంటే చాలా కష్టమైన పని. ఒకటి, మనకు అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ వ్యవస్థ లేదు. మురుగునీరంతా కూడా బయట కాలువల్లోనే పోతా ఉంటది, లేకపోతే మన ఇండ్ల ముందరే పోతా ఉంటది. ఎట్లా స్వచ్ఛంగా ఉంచుతాం కదా? స్వచ్ఛంగా ఉంచాలంటే భూమి కింద పైపులేసి దాంట్లో నుంచి డ్రైనేజ్ పోతే అవి బయటికి రాకుండా ఆపడం సాధ్యమవుతుంది. మనదంతా కూడా ఓపెన్ డ్రైనేజ్ వ్యవస్థ. ఆదోని మున్సిపాలిటీ వచ్చి కొన్ని దశాబ్దాలైనప్పటికీ కూడా, రెండవ పెద్ద మున్సిపాలిటీ, రెండవ మొదటి మున్సిపాలిటీ అయినప్పటికీ కూడా మనం చేసుకోలేకపోయినాం. గత నలభై యాభై ఏళ్లుగా ఎవరు దీని మీద దృష్టి పెట్టల. డ్రైనేజ్ వ్యవస్థను ఏర్పాటు చేసుకోవాలి. రెండోది, ప్రజలకు బాధ్యత. ఎవరు పడితే వాళ్ళు రోడ్డు మీద ఇష్టం వచ్చింది పడేయడం. ఏమన్నా అంటే మున్సిపాలిటీ వాళ్ళు క్లీన్ చేస్తారు లేదని నాకు కూడా ఫోన్ చేస్తారు ఎక్కడన్నా ఉంటే, సార్ మా ఇంటి దగ్గర అంతా కూడా క్లీన్ చేయలేదండి మున్సిపాలిటీ ఉద్యోగులు. నేను చెప్తాను, అయ్యా ఎంతమంది ఇళ్ల దగ్గర క్లీన్ చేస్తారు, జాగ్రత్తగా మీకు డబ్బాలు ఇచ్చాం, ఒక గ్రీన్ కలర్ డబ్బా, ఒక ఎల్లో కలర్ డబ్బా, ఒక బ్లాక్ కలర్ డబ్బా, రెండేనా ఇక్కడ? రెడ్ బ్లూ గ్రీన్ మూడు కదమ్మా, రెండే అంటాం. మూడు డబ్బాలు ఇచ్చాం. తడి చెత్త ఒక దాంట్లో, పొడి చెత్త ఒక దాంట్లో, మిగతా గుచ్చుకునేవన్నీ ఒక దాంట్లో వేయాలి. ఇవన్నీ వేసి పెట్టుకుంటే వాళ్ళు వచ్చి ఆ డబ్బాలో ఉన్న తీసేయగలుగుతారు. మీరన్నీ తీసుకొచ్చి కాలువలో పడేస్తే, అన్ని తీసుకొని వచ్చి రోడ్లో పడేస్తే చాలా కష్టం అవుతుంది, ఉన్నటువంటి ఉద్యోగులకు చాలా ఇబ్బంది అని నేనే చెప్తా ఉంటాను చాలా సందర్భాలు. ఇది అవసరం కూడా. ప్రజల్లో అవగాహన రాకుండా ఊరిని శుభ్రంగా ఉంచడం సాధ్యం కాదు. ఇది ప్రజలకు ఉన్నటువంటి బాధ్యతను కూడా మనం తెలియజేయాలి. అందువల్లనే ఈ స్వచ్ఛత హీ సేవ అన్నది మనం కేవలం ఊరిని క్లీన్ చేయడం మాత్రమే కాదు, ప్రజలకు అవగాహన కల్పించాలన్న ఉద్దేశంతో పదిహేను రోజుల పాటు చేస్తా ఉంది. పదిహేను రోజులు కూడా మనం ఎలా సెలెక్ట్ చేసుకున్నాం? మన ప్రియతమ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారి జన్మదినం సెప్టెంబర్ పదిహేడు, ఆ రోజు నుంచి మొదలుపెట్టి గాంధీ జయంతి, గాంధీ పుట్టినరోజు అక్టోబర్ రెండు, ఈ మధ్య కాలాన్ని దృష్టిలో పెట్టుకొని, దే బాబును పక్కకు రా, ఈ రెండు కా రెండు డేట్ల మధ్య ఉన్నటువంటి పదిహేను రోజులు దృష్టిలో పెట్టుకొని మనం స్వచ్ఛతా హీ సేవ అనే అవగాహన కల్పించే కార్యక్రమాన్ని ఆదోనిలో కూడా చేస్తా ఉన్నాం, అన్ని ఊర్లలో చేస్తా ఉన్నాం, రాష్ట్రమంతా చేస్తా ఉన్నాం, దేశమంతా చేస్తా ఉన్నాం. కాబట్టి ప్రజల్లో మనం ఏదో కార్యక్రమం చేసినామంటే సరిపోదు, రెండు విషయాలు సీరియస్ గా తీసుకోవాలి. ఒకటి, ఈ పదిహేను రోజులు జరిగినటువంటి అవగాహన కార్యక్రమం వల్ల ప్రజల్లో ఏమైనా మార్పు వచ్చిందా?
ప్రజలు ఏమైనా అర్థం చేసుకున్నారా ఈ కార్యక్రమం గురించి? రెండు, నిరంతరం చేసేటువంటి పని చేస్తున్నటువంటి కార్మికుల్లో కొత్తగా మనం ఏమైనా చెప్పగలిగినామా, కొత్తగా శిక్షణ ఇవ్వగలిగినామా, కొత్తగా వాళ్లకు పనిముట్లు ఇవ్వగలిగినామా, లేదా కొత్త పద్ధతుల్లో ఊరిని క్లీన్ చేసే విధానాన్ని మీద వీళ్ళకేమైనా అవగాహన కల్పించామా? ఈ రెండు విషయాలు చెప్పాల్సి ఉంది ఈరోజు. సార్ ఇంతకు ముందు అదే క్లీన్ చేస్తా ఉంటే ఇప్పుడు అదే క్లీన్ చేస్తా ఉన్నాను సార్ అంటే కూడా లాభం లేదు. నేను గతంలో కూడా మున్సిపల్ అధికారులకు చెప్పాను, వీళ్ళకి కావాల్సినటువంటి పనిముట్లు, వీళ్ళకి కావాల్సిన రక్షణ వస్తువులు, గ్లౌలు, షూలు, మరి ఇవన్నీ తీ ఏర్పాటు చేయమన్నా చేసినారా? ఎప్పుడు ఇచ్చినారు?
మన A P pollution control board norms ప్రకారం వాళ్ళకి fire safety devices, underground drainage system లో పనిచేసినప్పుడు బ్రీతింగ్ అపరేటస్ ఇవన్నీ వచ్చి వచ్చున్నాయి సార్ ఆల్రెడీ. ఈ లేదా సార్?
వచ్చినాయి, మీ రూమ్ లో పెట్టి తాళం వేసుకున్నారు, వాళ్ళకి చేరినాయా?
లేదు సార్.
ఈ స్వచ్ఛతా హీ సేవ కార్యక్రమంలో ఒకరోజు ఆ డిస్ట్రిబ్యూషన్ కూడా ఉండింది సార్.
ఏమయ్యా
వాళ్ళకు గ్లవ్, చేతికి వేసుకోవడానికి గ్లవ్, వేసుకోవడానికి jacket, at the same time shoes, gumboots వచ్చాయి సార్. ఇది కాకుండా రెయిన్ లో దిగడానికి కూడా ఒక ట్రక్ ఒకటి వచ్చింది సార్, ఫుల్ జాకెట్. సో అవన్నీ వచ్చేసి అవన్నీ డిస్ట్రిబ్యూట్ చేశాం సార్ వాళ్ళకి.
వచ్చినాయా? రాలేదంట. అబద్ధాలు చెప్తా ఉన్నారు అధికారులు.
లేదు సార్,
అలా అబద్ధాలు చెప్పకూడదు. వచ్చింటే వచ్చినట్టు ఉండాలా, లేదంటే లేదు.
డిస్ట్రిబ్యూట్ చేశాం సార్.
మీకు సరఫరా చేసినారా? చేసినారమ్మా? నీకు వచ్చినాయమ్మా? చెబితే కదా, వచ్చింటే వచ్చినాయని చెప్పాలా, లేవంటే లేవని చెప్పాలా. మిమ్మల్ని ఎవరు భయపెట్టేవాడు లేరు, కొట్టేవాడు తిట్టేవాడు లేరు. మీకోసం కొంత డబ్బులు ఖర్చు పెట్టిన మున్సిపాలిటీ నుంచి ఖర్చు పెట్టిన వస్తువులు కొన్నాము, కొన్నవి మీకు వచ్చినాయి అంటే సార్ వచ్చినాయి సార్ సంతోషంగా ఉన్నాయేమో అని చెప్పాలా. రాలేదనుకో సార్ రాలేదు అంటే నేను వాళ్ళకి చెప్పి తొందరగా ఇప్పించండి అయ్యా అని చెప్తాను. మీరు అలాగే మీకు భయం పోలే, ఇంకా ఇంకా పాత పరిపాలనలో ఉన్నట్టున్నారు మీరు. ఎమ్మెల్యే ఉంటే అసలు అమ్మాయి ఎవరు కదలకూడదు, మెదలకూడదు, ఎమ్మెల్యే ఏమడిగినా ఈ గమ్మున ఉండాలి, అధికారులు కోప్పడతారు, ఎమ్మెల్యే కోప్పడతారు, ఎమ్మెల్యే వీళ్ళు కోప్పడతారనే భయంలో ఉండిపోయినారు. ఆదోని ప్రజలు జాగ్రత్తగా వినండి, ఆదోని ప్రజలు ఏ రోజు భయాన్ని పోగొట్టుకుంటారో ఆ రోజు ఊరు బాగుపడుతుందని మాత్రం మీరు అర్థం చేసుకోవాలి. ఇప్పుడు ఎమ్మెల్యేగా పది తలల రావణాసురుడు లేడు అన్న విషయాన్ని మీరు అర్థం చేసుకోవడం నిరంతరం గుర్తు చేసుకుంటా ఉండాలి. ఈరోజు సాయంకాలం కూడా రావణాసుర వధ చేస్తాం ఇక్కడ. ఆ రావణాసురుడు పోయినాడు, ఆడి ఎమ్మెల్యే కాదు అన్న విషయాన్ని మీరు అర్థం చేసుకుంటే సుఖంగా ఉంటారు.
అర్థమైందా? కాబట్టి మీకు భయం పోవాలి. ఈ ఊరిలో ఎప్పుడైతే మనం బహిరంగంగా అన్ని విషయాలు మాట్లాడుకోగలుగుతామో అప్పుడే ఊరిని బాగు చేసుకోవడం సాధ్యమవుతుంది అని మీరు నమ్మాల. కాబట్టి మీకు మంచి చెయ్యడానికే మున్సిపల్ అధికారులు దానికి ఒక బడ్జెట్, దానికి ఒక కార్యక్రమం, మిమ్మల్ని ఇక్కడ కూర్చోబెట్టడం. మీరు గుర్తుపెట్టుకోండి, రోజు మిమ్మల్ని ఇట్లా కూర్చోబెట్టరు. కూర్చోబెడతారా? నేను కుర్చీలు తేను, అత్తే ఇద్దాను, వాడు క్లీన్ చేయి, ఈడ క్లీన్ చేయి, అది చేయి, ఇది చేయి అంటుంటారు. అమ్మా అవునా? సంవత్సరానికి ఒకే రోజు కూర్చోబెడతారు మిమ్మల్ని, కూర్చోబెట్టి మాట్లాడతారు. నేనంటే రోడ్లో మీరు ఎక్కడ కనిపించినా ఏరా బాగున్నానా అని అడుగుతాను, ఎక్కడ కనిపించినా ఏమి ఇట్లా అని చెయ్యి ఊపుతానో అట్లా కనబడి నవ్వుతూనో పోతాను. అవునా? వీలైతే నిలబడే ఆపి మాట్లాడతాను కూడా. కానీ రోజు మిమ్మల్ని కూర్చోబెట్టి మాట్లాడడం కూడా సాధ్యం కాదు. కాబట్టి ఈరోజు మిమ్మల్ని కూర్చోబెట్టినాం, ఈ కార్యక్రమం సందర్భంగా మాట్లాడిస్తా ఉన్నాం. ధైర్యంగా మీ కష్టాలు చెప్పుకోవాలి, మీ ఇబ్బందుల్ని అధికారుల దృష్టికి తేవాలి, మీ సమస్యలు పరిష్కరించడానికి నేను ఎమ్మెల్యేగా ఉన్నాను ఇక్కడ, నాకు వేరే పనేమి లేదు. కాబట్టి మిమ్మల్ని గౌరవించుకోవాలి. అన్నింటికంటే ముఖ్యం ఏంటంటే మిమ్మల్ని గౌరవించుకోవాలి. ఊరిని శుభ్రంగా పెట్టే వాళ్ళని మనం గౌరవించుకోలేకపోతే అది కూడా సరైన సాంప్రదాయం కాదు అన్న ఉద్దేశంతో మిమ్మల్ని ఈరోజు పిలిచి గౌరవించడం, మీకు మొమెంటోలు ఇవ్వడం, మిమ్మల్ని సత్కరించడం, ఇవన్నీ తప్పనిసరిగా జరగాలి. కాబట్టి మీ రక్షణ పరిరక్షణ తొందరగా ఇప్పిస్తారా వాళ్ళకి ఇవ్వాల్సిన వస్తువులని?
రౌండ్ ఆఫ్ వాళ్ళకి ఇచ్చారు సార్.
ఒక రౌండ్కి ఇచ్చారు, అందరికీ ఇవ్వండి. మరి
త్రీ రౌండ్స్ పెట్టుకొని ఇస్తాం సార్.
ఎప్పుడు ఇస్తారయ్యా?
కమింగ్ డేస్లో ఉన్నాయి సార్.
ఎన్ని రోజుల్లో పూర్తి చేస్తారు?
త్రీ డేస్.
పదిహేను రోజుల్లో ఇస్తారట. పదిహేను రోజులు ఇవ్వకపోతే నాకు వచ్చి చెప్పండి. ఏమయ్యా, పదిహేను రోజుల్లో వీళ్ళకి ఏమేమి వస్తువులు, ఎందుకంటే సో వాళ్ళ ఆరోగ్యం పాడైందని, వాళ్ళు కూడా వాళ్ళు మనుషులే, వాళ్ళ కుటుంబాలు ఉంటాయి, వాళ్ళకు ఆరోగ్యం కావాలి, వాళ్ళు ప్రశాంతంగా ఉండాలి, చేసే పని పట్ల వాళ్ళు గౌరవంగా భావించాలి. ఇవన్నీ లేకుండా సాధ్యం కాదు. కాబట్టి పదిహేను రోజుల్లో సామాన్యుని డిస్ట్రిబ్యూట్ చేసి నాకు మళ్ళీ అప్డేట్ చేయండి మీరే. లేకపోతే నేను ఎక్కడో చోట వాళ్ళని అడిగి రోడ్లో కనబడతారు వీళ్ళు, ఎక్కడో చోట ఆ ట్రాక్టర్ల దగ్గర లేకపోతే చెత్త తీసినా కనబడతారు, వాళ్ళు అడుగుతాను ఆగి, ఏమయ్యా నీకు అన్ని వస్తువులు చేరినాయా అని అడుగుతాను. చేరలేదంటే మీ సంగతి చెప్తాను నేను, సరేనా? కూర్చోండి. కాబట్టి తప్పనిసరిగా మిమ్మల్ని గౌరవించుకునే సాంప్రదాయానికి నేను స్వాగతం పలుకుతూ, ఊరిని శుభ్రంగా ఉంచడంలో మీ పాత్ర చాలా కీలకమైంది అని చెప్తూ, తప్పనిసరిగా రాబోయే రోజుల్లో ఊరిని మరింత ఈరోజు మొన్నే చూసాం, వర్షాలు వస్తే విపరీతంగా ఊరంతా భయంకరంగా తయారైంది. దీన్ని సరిచేసుకోవడానికి ఆ పరిస్థితులు కూడా ఇంకో రకంగా మార్చాల్సిన అవసరం ఉంది. దాన్ని నేను మళ్ళీ అక్కడికి వెళ్ళినప్పుడు మాట్లాడతాను. ఏది ఏమైనా ఈరోజు చాలా మంచి రోజు, గాంధీ జయంతి. మన దేశానికి స్వాతంత్రాన్ని తీసుకొని వచ్చి స్వచ్ఛంగా ఉండాలి, అలాగే గ్రామాలు బలోపేతం కావాలి, గ్రామీణ వ్యవస్థలో బలంగా ఉండాలని చెప్పినటువంటి మహా వ్యక్తి మన జాతి పిత మహాత్మా గాంధీ పుట్టినరోజు. రెండవది లాల్ బహదూర్ శాస్త్రి, భారతదేశానికి రెండవ ప్రధానమంత్రి. మొదటి ప్రధానమంత్రి ఎవరు? జవహర్లాల్ నెహ్రూ అయితే రెండవ ప్రధానమంత్రి మన లాల్ బహదూర్ శాస్త్రి గారు. జై జవాన్ జై కిసాన్ అని చెప్పిన వ్యక్తి. జై జవాన్ అంటే సైనికుడు బాగుండాలి, జై కిసాన్ అంటే రైతు బాగుండాలా అని నినాదాన్ని ఇచ్చినటువంటి వ్యక్తి మన రెండవ ప్రధాని, గొప్ప వ్యక్తి లాల్ బహదూర్ శాస్త్రి గారి పుట్టినరోజు కూడా ఈ రోజే వస్తుంది. మూడవది అత్యంత హిందువులకు పర్వదినం విజయదశమి. విజయదశమిని గొప్పగా జరుపుకుంటున్న ఈ సందర్భం, ఇలాంటి ఎన్నో సందర్భాన్ని పురస్కరించుకుని మనందరి మిమ్మల్ని అందరినీ కలవడం చాలా సంతోషంగా ఉంది. తప్పనిసరిగా రాబోయే రోజుల్లో ఆదోని మున్సిపాలిటీని మరింతగా అభివృద్ధి చేసుకోవాలని, ప్రజలకు మరింత అవగాహన పెంచాలని మీ అందరికీ తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను. నమస్కారం.
नहीं नहीं, तुम ना कहीं को बुलाए तेजे ना कहीं को आए तुम्हें?
अरे वो तो कहीं को बुलाए, किधर बुलाए तो अरबी को उससे बोलने को निकल गए।
और तुम्हें आओ कहीं को बैठे यहाँ बुलाएगा तुम ना आओगे तो कहीं को क्या बात से चिके चिके बुलाए कहीं क्या बात है नहीं मालूम। क्या आओगे बैठो बोले बैठे। हाँ
ప్రోగ్రామ్ అయిపోతుంది, ఎందుకు చేస్తారు? వచ్చినా వచ్చారు, పది నిమిషాలు ఒకటి ఉంటే అయిపోయాయి కదా. ఏడైపోయా వాళ్ళు పోతారు. ఇప్పుడు వాళ్ళు ఉండేంత వరకు ఉండి మనం పోవాలమ్మా.
हाँ
గాంధీ జయంతి ఉంది కదన్నా, గాంధీ జయంతి కోసం పిలిచినాము.
हाँ हाँ
యాక్చువల్గా అంటే ఇంకా అదే ప్రోగ్రామ్ కోసమే, ఇంకా వేరే ఏం ఉద్దేశం ఏం లేదు.
అవునులే. మళ్ళీ మున్సిపల్ కౌన్సిలింగ్ హాల్లో కూర్చోపెట్టినారు కదా, ఎందుకు?
అంటే ఇంకా వీళ్ళకి వర్కర్స్ సన్మానం చేస్తారంటే మేము చూస్తామంటే సరే అంటని చెప్పి వాళ్ళని కూర్చోబెట్టాం.
వాళ్ళు ఏమంటారు, మీరు పిలిపించినారని చెప్తున్నారు.
లేదు అట్లాగా వాళ్ళు వాళ్ళు చెప్పిందే అది.
ఆ?
ఇంక వాళ్ళు ఇప్పుడు ఏమంటే
ఆహా. వాళ్ళు అడిగినాము, ఇప్పుడు అడిగితే సార్ వాళ్ళే పిలిపించినారు, వచ్చి కూర్చోండి అని చెప్తున్నారంట.
లేదు, ఇంకా మామూలు గాంధీ జయంతి కోసం పిలిచిండేది వాస్తవమే.
వాళ్ళు ఈరోజు లోపల కూర్చోపెట్టినారు కదా అని, లోపల కూర్చోపెట్టినారు కదా, మున్సిపల్ వర్కర్స్ కోసం కదా పెట్టింది అది.
ఆ? వర్కర్స్ కోసం పెట్టినారు, ఓన్లీ వర్కర్సే.
మళ్ళీ వా- వాళ్ళు ఎందుకు కూర్చున్నారు మళ్ళీ?
అయినా వీళ్ళు సన్మానం చేసి చూసి వెళ్తామంటాను మా దగ్గర చెప్పినారు, అంతే, వేరే ఏమీ లేదు.
ఆర్కే డెంటల్ క్లినిక్ గత ఇరవై ఐదు సంవత్సరాల నుండి దంత వైద్య రంగంలో అపార అనుభవం గడించిన డాక్టర్ ఏ రాజ్ కుమార్ రెడ్డి గారు బీడీఎస్ డెంటల్ సర్జన్ గారి ఆధ్వర్యంలో ఆర్కే దంత వైద్యశాల నందు అత్యాధునిక పరికరాలతో అత్యుత్తమమైన వైద్య సేవలు అందించబడుచున్నవి. మా ప్రత్యేకతలు ఎత్తు వంకర పళ్ళు సరిచేయుట, root canal treatment, dental implant, laser treatment, clips, composite చికిత్సలు, చిగుళ్లకు సంబంధించిన మరియు విరిగిన దవడ ఎముకలకు శస్త్రచికిత్సలు చేయబడును. అన్ని రకముల దంత వైద్య సేవలు అందించబడును. ఆనిముత్యాల్లాంటి మీ దంతాల సంరక్షణకై మీ అందమైన చిరునవ్వుకు మరింత అందాన్ని చేకూర్చేందుకు విచ్చేయండి R K dental clinic, shop number nineteen bar four one seven, first floor, Balaji complex, B new mobiles పైన, మున్సిపల్ స్కూల్ ఎదురుగా, Adoni. Contact phone zero eight five one two two five one five two five, cell seven three nine six double zero double three nine four.